నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. మోవా శ్రీనివాస్ యూట్యూబ్ Health ఛానల్కి మీకు స్వాగతం. మామూలుగా డ్రింక్స్ తీసుకోవడం మంచిదా కాదా అనేటటువంటిది ఎప్పటికీ తెగని అంశంలాగా ఉంటున్నది. ఎందువల్లంటే కొంతమంది డ్రింక్స్ తీసుకుంటే గుండెకి మంచిది అని చెప్పడం, కొంతమంది గుండెకి హానికరం అని చెప్పడం, ఇది కంటిన్యూస్గా డాక్టర్లోనే నడుస్తున్నటువంటి ఒక కన్ఫ్యూజన్. అఫ్ కోర్స్ మీకు తెలిసినట్టుగానే సైన్స్ అనేది కంటిన్యూస్గా రీసెర్చ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి రీసెర్చ్ అంటే మళ్ళీ దాన్ని తెలిసిన దాన్ని మళ్ళీ మళ్ళీ శోధించడం, పరిశోధించడం అంటే తెలిసిన దాన్నే మళ్ళీ దాన్ని శోధిస్తూ ఉండడం పరిశోధన అంటారు. సో సైన్స్ మారుతూ ఉంటుంది. సో ఈ సైంటిఫిక్ అడ్వైజ్ ఏదైతే ఉంటుందో అది కూడా మారుతూ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఒక ఇప్పుడు లేరు ఒక ప్రముఖ పెద్ద సినిమా తార అమెరికా వెళ్ళి బైపాస్ చేయించుకుని పబ్లిక్గా చెప్పారు, ఏంటి మా డాక్టరు నన్ను Alcohol తీసుకోమన్నారు, సో నాకు అలవాటు లేకపోయినా డాక్టర్ అడ్వైజ్ బట్టి నేను రెడ్ వైన్ తీసుకోవడం మొదలుపెట్టాను అని చెప్పారు. అఫ్కోర్స్ ఆయన తొంభై ఏళ్ళు బతికారు అనుకోండి, బట్ ఈ ఒకప్పుడు డాక్టర్లే చెప్పేవాళ్ళు ఇట్లా Alcohol తీసుకోండి మీకు గుండెకి మంచిది అని చెప్పేసి. తర్వాత తర్వాత కొంతమంది డాక్టర్లు, ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా Alcohol తీసుకోవడం మంచిది కాదు అని చెప్తూ వస్తున్నాను. ఈ కన్ఫ్యూజన్ ఏమిటి అనే దాని గురించి వాళ్ళు మాట్లాడదాం. సో Alcohol తీసుకోవటం వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? మంచి ఏమిటి, చెడు ఏమిటి? మంచి ఉంటుంది, చెడు ఉంటుంది ప్రతిదానికి కూడా. Alcohol తీసుకోవటం వల్ల గుండె పరంగా మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. లిపిడ్ ప్రొఫైల్ చూసినప్పుడు మీకు bad cholesterol, good cholesterol. Good కొలెస్ట్రాల్ని HDL అంటారు, బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఎల్డిఎల్ అంటారు. ఎప్పుడైతే మనలో గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుందో అదే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తనకు తానుగా అది బ్యాలెన్స్ చేసేసుకుంటుంది, తగ్గిస్తుంది. ఈ గుడ్ కొలెస్ట్రాల్ పెంచడానికి మనకు ఉన్నటువంటి మార్గాలు రెండే రెండు ఇప్పుడు దాకా. ఒకటి ఫిష్ ఆయిల్, ఫిష్ నుంచి, చేపల నుంచి వచ్చినటువంటి నూనె. సో చేపలకి నూనె ఎలా వస్తుందంటే చేపలు ఒక రకమైనటువంటి మొక్కలు ఉంటాయి, క్రిల్ అంటారు దాన్ని. సో ఈ మొక్కలు సముద్రంలో ఉంటాయి అన్నమాట. ఈ మొక్కల్ని చేపలు తింటాయి. తిన్నప్పుడు దాంట్లో ఆ మొక్కల్లో ఉన్న ఆయిల్ దాంట్లో పేరుకుని పోతుంది. సో దాంట్లో పేరుకుని పోయిన ఆయిల్లో మంచి కొలెస్ట్రాల్ని పెంచే గుణం ఉంటుంది. సో ఫిష్ ఆయిల్ తినచ్చు, ఫిష్ ఫిష్ తినచ్చు డైరెక్ట్గా. కొంతమంది ఫిష్ తినడం అభ్యంతరం ఉంటే ఫిష్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్ క్యాప్సూల్స్ ఉంటాయి, అవి తీసుకోవచ్చు. ఇంకా అది తీసుకోవడం వాళ్ళకి అభ్యంతరం ఉన్నట్లయితే దాంట్లో ఫిష్ ఆయిల్లో ఉన్నటువంటి పదార్థం పేరు omega three fats fatty acids, అది కూడా తీసుకోవచ్చు. ఇది గుడ్ కొలెస్ట్రాల్ పెంచే పద్ధతి. వీటిల్లో ఒకటి Alcohol కూడా ఉన్నది. Alcohol వల్ల గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అది బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఇప్పటిదాకా అంతా స్టోరీ బాగానే ఉంది.
దీనివల్ల జరిగే చెడు ఏమిటి? మీరు ఒక త్రాసులో వేసినట్లయితే మంచి చెడు వేస్తే మంచి పాయింట్ ఇది. ఇక చెడు అంటే ఏమిటి అనేటటువంటి మనం చూద్దాం. సో ఆల్కహాల్ వల్ల జరిగేటటువంటి చెడులో ఒకటి, మనం గుండెకు పూర్వంగా ఫస్ట్ మాట్లాడదాం. తీవ్రమైనటువంటి బీపీ పెంచడం. ఆల్కహాల్ తీసుకున్న వెంటనే బీపీ పెరుగుతుంది. ఎక్కువ ఆల్కహాల్ తీసుకుంటే బీపీ ఎక్కువ పెరుగుతుంది. సో బీపీ పెరగడం, ఆల్కహాల్ డైరెక్ట్గా గుండె యొక్క కండని దెబ్బతీస్తుంది. సో గుండె ఆల్కహాల్ కంటిన్యూస్గా ఎక్కువ మోతాదులో తీసుకునే వాళ్ళలో గుండె కండ బలహీనత ఉంటుంది. వీళ్ళలో ఆల్కహాల్ ఆపేస్తే నలభై శాతం మందికే, ఇప్పుడు ఆల్కహాల్ వల్ల దెబ్బతింది అనుకుందాం, ఆల్కహాల్ ఆపేస్తే మంచి అవుతుంది కదా అనుకుంటాం, కానీ నలభై శాతం మందికే ఇది రివర్స్ అవుతుంది. అరవై శాతం మందిలో ఇది పర్మనెంట్ డ్యామేజ్కి పోయే అవకాశం ఉన్నది. సో ఆల్కహాల్ వల్ల గుండె దెబ్బ తినడం మాకు కనీసం ఒక పదేళ్లలో వాళ్ళకి ఆపేసినట్లయితే, గుండె వీక్ అయినట్లయితే అది పూర్తిగా రివర్స్ అయ్యే అవకాశం ఉన్నది. గుండె కండ బలహీన పడిపోయి అది రివర్స్ అయ్యే, పూర్తిగా మనం రివర్స్ చెయ్యగలిగిన కారణాలు చాలా కొద్ది, వాటిల్లో ఆల్కహాల్ ఒకటి. సో ఆల్కహాల్ ఆపేస్తే గుండె డ్రమాటిక్గా గుండె బలం నార్మల్ అవుతుంది. మూడవది, ఆల్కహాల్ వల్ల గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఇర్రెగ్యులర్గా కొట్టుకుంటుంది. గుండె చలనము ఒక పద్ధతిలో నడవాలి, అంటే ఒక లయబద్ధంగా నడుస్తుంది. నిమిషానికి డెబ్బై ఎనభై సార్లు అంటే కరెక్ట్గా అలాగా ఒక ఒక క్లాక్ వర్క్ లాగా, ఇప్పుడు చూడండి గడియారంలో ముళ్ళు ఉంటుంది చూసారు, అట్లాగా ఒక రిధం ప్రకారం ఒక లయ ప్రకారం నడుస్తుంది. ఆల్కహాల్ తీసుకుంటే అది పెరగటమే కాకుండా లయ లేకుండా ఇర్రెగ్యులర్గా కొట్టుకోవటం వల్ల ఎక్కువగా కొట్టుకుంటుంది. దానివల్ల కూడా గుండె బలహీనపడి, దానివల్ల కూడా గుండెలో ఆ రక్తం గడ్డ కట్టి పక్షవాతాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఈ క్షణంలో, అంటే ఎప్పుడైతే ఫాస్ట్గా కొట్టుకుంటుందంటే ఆల్కహాల్ తీసుకున్న టైంలో పక్షవాతాలు వచ్చినటువంటి రిస్క్ కూడా ఉంటుంది. ఇకపోతే ఇది మామూలుగా ఎక్కువ తీసుకుంటుంది, వాళ్ళు అదే ఆల్కహాల్ పొట్టలో తీసుకుంటాం కాబట్టి పొట్టలోని లోపలి పొరని డ్యామేజ్ చేసి పొట్టలో పుండు మనం ఏంటంటే ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు మాట్లాడతాం, సంవత్సరాల తరబడి కాదు. సో ఇనీషియల్గా పొట్టని డ్యామేజ్ చేసి పొట్టలో ఆ ఆల్కహాల్ వల్ల డ్యామేజ్ అయ్యి పుండు లాంటిది వస్తుంది, ఆ పుండులోంచి రక్తం పోతూ ఉంటుంది. సో ఇది పేగుల్లోంచి కిందకి పోయి లెట్రిన్ పోయేసరికి ఆల్కహాల్ తీసుకున్న తర్వాత వాళ్ళకి పొద్దున్న లెట్రిన్ నల్లగా వస్తుంది. అది నలుపు లెట్రిన్ కాదు, అది నలుపుగా మలము కాదు, రక్తము పేగులోంచి పోయి అటు నలుపు రంగులో మారిపోతుంది అన్నమాట. సో ఇది పొట్ట మీద చేసేటటువంటి డ్యామేజ్. అఫ్ కోర్స్ ఎక్కువ సంవత్సరాలు తీసుకుంటే లివర్ చెడిపోతుంది, బ్రెయిన్ చెడిపోతుంది, ఇవన్నీ తర్వాతవి. ఇది ఆల్కహాల్ తీసుకుంటున్న ఎక్కువగా తీసుకుంటున్నప్పుడు మొదటగా కనిపించే ఆల్కహాల్ చేసేటటువంటి శరీరానికి హాని. గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది, కానీ ఆల్కహాల్ చేసే హాని ఇంత ఉన్నప్పుడు మనం ఎక్కువ ఇది పేషెంట్స్తో మాట్లాడటానికి కూడా డాక్టర్గా చాలామంది ప్రిఫర్ చెయ్యరు. ఎందువల్ల ఈ ఒక్క మాట దానివల్ల కొంచెం మంచి ఉందంటే ఆల్కహాల్ అంటే బాగా డిపెండ్ అయిపోయి ఉన్న వాళ్ళు ఆ ఒక్క పాయింట్ మీద పట్టుకుని ఆ డాక్టర్ చెప్పాడు కాబట్టి ఆల్కహాల్ తాగుతానని చెప్తారు. ఇన్ఫ్యాక్ట్ ఒక ఒకసారి నాకు చేదు అనుభవం కూడా జరిగింది. ఒక ఆయన Alcohol తీసుకుంటాను స్టంట్ అయిన తర్వాత అని చెప్తే ఏదో అప్పుడప్పుడు కానివయ్యా అన్న. అంటే అతను ఇంకా డాక్టర్ చెప్పాడు కదండి, రోజు అతిగా తాగడం మొదలుపెట్టాడు. అతని భార్య నా మీద యుద్ధానికి వచ్చింది. ఏమిటంటే మీరు డాక్టర్ అయి ఉండి మా ఆయన తాగమని చెప్తున్నారు, ఆయన ఎట్టిన సీసా దించకుండా తాగుతున్నాడు, మీరు బాధ్యతగా ఉండాలి అని చెప్పి నా మీద పోట్లాడటానికి వచ్చింది ఆవిడ. అఫ్ కోర్స్ అది ఎలాగో అది పక్కన పెడదాం విషయం. సో ఇది Alcohol తాగమనే వాళ్ళకి మంచి కాదు, మంచి కంటే చెడు పాయింట్స్ ఎన్ని ఉన్నాయో మీరే చూసుకోండి. సో Alcohol వల్ల జరిగే డ్యామేజ్లో ఎక్కువగా డ్యామేజ్ ఎప్పుడు వస్తుందంటే తక్కువ టైంలో ఎక్కువ Alcohol తీసుకున్నట్లయితే. ఫర్ ఎగ్జాంపుల్ వారం అంతా తాగను, సాటర్డే సండే వచ్చేసరికి ఎక్కువగా తీసుకుంటాడు, అది కూడా ఫాస్ట్గా తీసుకుంటాడు. ఇట్లాంటి వాళ్ళకి Alcohol వల్ల దెబ్బ ఎక్కువగా తగులుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు బీర్లు రెండు గంటల్లో తాగి, రెండు గంటలు అనేది వ్యవధి, అది మనకి చూసుకోవాల్సినటువంటి టైం. సో రెండు గంటల్లో ఎక్కువగా Alcohol తీసుకుంటే Alcohol వల్ల డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కాలం కూడా ఉంటుంది. బీపీ తీవ్రంగా పెరిగిపోయి ఆ బీపీ వారం అంతా ఉంటుంది. సో ఇప్పుడు రెండు రోజులు తాగాడు కదా, బీపీ పెరిగి తగ్గిపోదు, ఆ డ్యామేజ్ వారం అంతా ఉంటుంది. సో ప్రతి వారం తాగితే ఎక్కువగా బీపీ కంటిన్యూస్గా ఉంటుంది, వాళ్ళకి తీవ్రమైనటువంటి బీపీ ఉంటుంది. ఆ బీపీకి మళ్ళీ మందులు వేసుకుంటూ ఉంటారు. ఇది అది పక్కన పెట్టి, సో ఆ బీపీ వల్ల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో అది కాకుండా సో ఎక్కువ మోతాదు తీసుకోవటం అనేది పాయింట్. సో ఐదు బీర్లు రెండు గంటల్లో తీసుకున్నట్లయితే, రెండు నైంటీ ఎంఎల్ ఏదో ఒక స్ట్రాంగ్ Alcohol తీసుకున్నట్లయితే, రెండు లార్జ్ గ్లాసులు వైన్ తీసుకున్నట్లయితే, ఇవన్నీ కూడా తక్కువ మోతాదులో ఎక్కువ వాల్యూమ్ తీసుకున్నట్లయితే కనుక, లేకపోతే ఈ వాల్యూమ్ రెండు రోజుల పాటు కనీసం కంటిన్యూస్గా తీసుకుంటున్న వాళ్ళకు కూడా ఈ Alcohol వల్ల డ్యామేజ్ శరీరానికి ఎక్కువగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు బ్రిటిష్ హార్ట్ ఫౌండేషన్ అనేది, ఇప్పుడు ఎన్హెచ్ఎస్ అని నేషనల్ Health స్కీమ్ అనేటటువంటిది ఒక హెల్త్కి సంబంధించిన వెబ్సైట్ ఎవరికి, ఇంగ్లాండ్లో వాళ్ళకి. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏదవుతుందో ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఇంటర్నెట్లో పెడతారు. N H S dot U K, N H S dot U K dot com dot com ఇలాంటిది మీరు Alcohol గురించి అతి అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇంటర్నెట్లో పెట్టారు, మీరు దాన్ని చూసుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఏంటంటే కొత్తగా Alcohol వల్ల కొంత క్యాన్సర్ కూడా పెరిగి, ఆల్రెడీ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి అది వర్సన్ కావచ్చు అనేటువంటి కూడా చెప్తున్నారు. వాళ్ళు ఏమంటారంటే పాతగా అంతకుముందు చెప్పినది కరెక్ట్, పూర్తిగా కరెక్ట్ కాదు. సో ఆల్ ఏమాత్రం Alcohol తీసుకున్నా అది శరీరానికి హాని చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మన సురులు ఎవరైతే ఉన్నారో సురాపానం చేసేవాళ్ళు వీళ్ళందరూ కూడా దానికి మందు అని పేరు పెట్టారు. Alcohol అనేది మందు కానీ కాదండి, Alcohol అనేది విషము. అది మీరు ఆ మందు తీసుకుని డాక్టర్లు ఇచ్చినటువంటి మందులు ఆపేయడం ద్వారా శరీరానికి హాని చేసుకుంటున్నారు, మందు అనేటటువంటి అపోహలో ఉంటున్నారు. అది ఇనీషియల్గా మీకు మీ కష్టాలని వాళ్ళ దూరం మర్చిపోయేటట్టు చేసినా మిమ్మల్ని Alcohol ఒక బానిస కింద చేసుకుని మీ జీవితాన్ని కబళించి వేస్తుంది. సో Alcohol తీసుకోవడం ఏ మాత్రం కూడా శరీరానికి మంచిది కాదు, హానికరం అని చెప్పేసి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో గుండె పరంగా, మెదడు పరంగా మనం డిస్కస్ చేసాం. సో ఇదండి. మీకు ఇంకేమన్నా అనుమానాలు, అపోహలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వాటిని నేను చూసి ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.